నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నీ యొక్క శరీర యొక్క ముఖ కవలికలు నీ పక్కన ఉన్న వారు కూడా కనపడకూడదు. నీ పక్కన నీ పక్కన కూర్చున్న వారు కూడా అరే వీరు ఉపవాసం ఉన్నారా అన్నట్టుగా అనిపించకూడదు. నీ ముఖములు ఎక్కడ కల తగ్గిపోకూడదు. కల తగ్గనివాడు కూడా దేవుడు. ఎందుకు తెలుసా? నువ్వు మాట్లాడేది ఎవరితో తెలుసా? మోకరించి సృష్టికర్తన దేవుడితో మాట్లాడుతున్నావు. భూమికి ఆకాశానికి దేవుడైనటువంటి ఆ సైన్యములకు అధిపతి అయినటువంటి ప్రభు అయినటువంటి యేసయ్యతో నువ్వు మాట్లాడుతున్నావు. ఆయన పాద దగ్గర ఆయన సన్నిధిలో చేరి కన్నీరు కారుస్తున్నావు, కన్నీరు కారుస్తున్నావు. నీ బాధ అంతా చెప్పుకుంటున్నావు, నీ స్థితి అంతా ఆయనకి మొరపెట్టుకుంటున్నావు, నీ యొక్క దుఃఖమంతా ఆయనకి వెల్లడిపరుచుకుంటున్నావు, నీ యొక్క సమస్యలన్నీ ఆయన ముఖకాంతిలోకి ఆయనకి తెలియపరుచుకుంటున్నావు, ఆయనకి చెప్పుకుంటున్నావు, విజ్ఞాపన చేస్తున్నావు. తండ్రి, నా స్థితి ఇదయ్యా, నా బాధ ఇదయ్యా, నా కష్టం ఇదయ్యా, నా కన్నీరు ఇదయ్యా, నేను ఈ రోదనతో బాధపడుతున్నానయ్యా, ఈ సమస్యతో కృంగిపోతున్నానయ్యా, అయ్యా ఈ బలహీనతతో సతమతమైపోతున్నానయ్యా అని నువ్వు ఎప్పుడైతే నీ దేవుని సన్నిధిలో మోకరించి ఆకాశమందున దేవుని చూసి ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన యొక్క మహిమ అంట అట్లనే నీ మీదకి వచ్చింది. ఆమేన్. కాబట్టి నా ప్రియ దేవుని సంగమా, మన ఉపవాసం ఉన్నప్పుడు మన ప్రభు పాదం దగ్గర విజ్ఞాపన చేసేవారు ఉండాల. మనం ఇతరులకు కనపడవలసిన అవసరం లేదు.